నమస్తే, welcome to KTV news. YSR Kadapa జిల్లా పులివెందుల పట్టణంలోని బాలికల జూనియర్ కళాశాల నందు మాదక ద్రవ్యాల వాడకం వల్ల కలిగే నష్టాలపై స్నేహిత అమృతాస్తం ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం ముఖ్య అతిథిగా ఎక్స్చేంజ్ సిఐ చెన్నారెడ్డి, డాక్టర్ శరణ్య పాల్గొని పోస్టర్ రిలీజ్ చేశారు. అనంతరం మాట్లాడుతూ పులివెందుల పట్టణంలోని చదువుకుంటున్న విద్యార్థిని విద్యార్థులకు మాదక ద్రవ్యాలపై అవగాహన కల్పించి వల్ల కొంత మోతాదులో అరికట్టడానికి ఆస్కారం ఉంటుందని, కావున ప్రస్తుతం విద్యార్థులకు అవగాహన చేయడంలో భాగంగానే ప్రస్తుతం అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, విద్యార్థులకు ఎక్కడెక్కడ మాదక ద్రవ్యాల అమ్మకం జరుగుతుంది, నిరంతరం పులివెందుల పట్టణంలో అన్ని కళాశాలలో మాదక ద్రవ్యాల వల్ల జరిగే నష్టాలు అవగాహన కార్యక్రమం స్నేహిత అమృతాస్తం ఆధ్వర్యంలో జరుగుతుందని అధ్యక్షుడు రాజు తెలిపారు.
బాయ్స్ కాలేజ్లోనే ఉంటుందేమో, బాయ్స్కి కదండి, నేను ఎందుకు అని అడిగాను. లేదు మేడం, గర్ల్స్ కాలేజ్ అన్నాడు. సరే, డిగ్రీ కాలేజ్ పిల్లలు ఉంటారేమో, ఏమైనా చెప్దాంలే అనుకున్నాను. ఇంటర్ పిల్లలకి మేడం అన్నాడు. మీకు అలాగే అనిపిస్తుందా? మాకెందుకురా బాబు ఈ తలకాయ నొప్పి, మాకెందుకు చెప్తున్నారు అని అనిపిస్తుంది అందరికీ. ఎందుకంటే నేను అక్కడ కూర్చొని అబ్జర్వ్ చేస్తున్నాను, సగం మంది ఆకాశం చూస్తున్నారు, సగం మంది చెట్లు చూస్తున్నారు, సగం మంది ఎప్పుడు వదులుతారా అని చూస్తున్నారు. సో నేను కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉండడానికి నేను రాజుని అడిగాను, అసలు ఎందుకు రాజు వాళ్ళకి ఎందుకు చెప్పాలి అని అడిగాను. నన్ను కన్విన్స్ చేయడానికి ఒక 3 పాయింట్లు చెప్పాడు. ఆ మూడింటి ఆధారంగానే నేను ఇక్కడికి వచ్చాను ఈరోజు మీకు చెప్పాలని. ఫస్ట్ పాయింట్, వీళ్ళందరూ ఇప్పుడు మీరు చూడడానికి బేబీ సినిమా చూసారు అందరూ, అందులో హీరోయిన్గా ఉంటారు మేడం, అమాయకంగా బస్తీలో పిల్లల్లాగా. రేపు వీళ్ళందరూ సిటీస్కి వెళ్తారు, ఇంజనీరింగ్ చదవడానికి, మెడిసిన్ చదవడానికి, వేరే ఏదైనా చదవడానికి హయ్యర్ సిటీస్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఖచ్చితంగా అక్కడ ఏం జరుగుతోంది, సో ఈ డ్రగ్స్ ఎలా ఉంటాయి, వాటి వల్ల మేము ఎలా ఎఫెక్ట్ అవుతాము, దాని గురించి ఖచ్చితంగా ఇంటర్ పిల్లలందరికీ తెలియాలి అని ఫస్ట్ పాయింట్ చెప్పాడు. That impressed me. కరెక్టే కదండి? తెలుసుకోవాలా వద్దా? ఇప్పుడు అంటే మీరంతా చిన్న చిన్న పిల్లలు, మీకు ఏమంత అవసరం ఉండదు. బట్ నెక్స్ట్ లైఫ్లో మీరు ఫ్యూచర్కి వెళ్ళిన తర్వాత మీకు ఖచ్చితంగా ఇది ఉపయోగపడుతుంది. సెకండ్ పాయింట్ చెప్పాడండి, ఎవరు మేడం ఎవరింట్లో ఆల్కహాల్ తాగని వాళ్ళు ఉన్నారు, సిగరెట్ తాగని వాళ్ళు ఉన్నారు, వాళ్ళ నాన్నలో, బ్రదర్స్, పెదనాన్నలో ఎవరో ఒకళ్ళు, ఫ్రెండ్స్, చుట్టుపక్కల వాళ్ళు ఖచ్చితంగా మందు సిగరెట్కి అడిక్ట్ అయిన వాళ్ళు, బానిస అయిన వాళ్ళు ఉంటారు మేడం. అది వాళ్ళకి తెలిస్తే వాళ్ళు ఎలా వాళ్ళని కరెక్ట్ చేయాలి, వాళ్ళకి కనీసం హెల్త్ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి ఈ పిల్లలకు ఉపయోగపడుతుంది అని చెప్పాడు. కరెక్టేనండి? మీరు తెలుసుకుంటే మీ ఫ్యామిలీ మెంబర్స్కో మీ రిలేటివ్స్లో ఎవరన్నా ఇలా అడిక్ట్ అయిన వాళ్ళు ఉంటే వాళ్ళని మీరు కరెక్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. థర్డ్ వన్ అండి, ఇది చాలా ఇంపార్టెంట్, నాలెడ్జ్. ఇప్పుడు పుస్తకంలో ఉన్న ప్రతిదీ మీకు ఉపయోగపడుతుందని కాదు, కాకపోతే మీరు తెలుసుకోవాలి. అంటే నాలెడ్జ్ కోసం, ఇది ఏంటి అసలు డ్రగ్స్ అంటే ఏంటి, మన బాడీ మీద ఎలా ప్రభావితం చేస్తాయి, మన హెల్త్ మీద ఎలా ప్రభావితం చేస్తాయి అనేది మీరు తెలుసుకోవాలి. That is the third point, knowledge. Knowledge కోసం మీరు వినాలి. వింటారా? సో ఈ మూడు మాటలు ఇంట్రెస్ట్ కోసం స్టార్ట్ చేశాను. Then main టాపిక్లోకి వెళ్దాం. డ్రగ్స్ అంటే ఏంటి అసలు మీకు ఏం తెలుసు డ్రగ్స్ అంటే? నువ్వు చెప్పు పాప. ఫస్ట్ లైన్ ఫస్ట్ రో అంటే ఇంట్రెస్ట్ పిల్లలు అని అనమాట.
డ్రగ్స్ అంటే ఏంటి నీకేం తెలుసు? ఏమున్నాయి డ్రగ్స్ అంటే? ఇంతసేపు సార్ వాళ్ళు చెప్పింది ఏం వినలే, గమ్మున కూర్చున్నారు అందరూ. మేజర్గా మత్తు పదార్థాలు వచ్చేసి ఏదైనా అధిక మోతాదులో తీసుకునేది మత్తు పదార్థంగా మనం చెప్తాం. ఫస్ట్ వన్ వచ్చేసి ఆల్కహాల్. అందరూ చాలా వరకు ఎక్కువ మంది తీసుకునేది వచ్చి ఆల్కహాల్. అది మనం ఫస్ట్గా డిసైడ్ చేసే మత్తు పదార్థము. సెకండ్ వచ్చేసి నికోటిన్, అంటే సిగరెట్స్లో ఉండేది. అది మనం సెకండ్, అంటే సెకండ్ హైయెస్ట్ ఎక్కువగా తీసుకునేది నికోటిన్. ఈ థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఇవన్నీ చాలా రేర్ అనమాట. కొకైన్, హెరోయిన్, మెఫెంటమైన్, ఎక్టాసి అంటే ఇవన్నీ చాలా రేర్ డ్రగ్స్. అంటే మీరు ఓన్లీ సిటీ కల్చర్స్లో లేదా హయ్యర్ పబ్స్లో వీటిల్లో చూసేటివి ఇవన్నీ, కొకైన్, హెరోయిన్ అవన్నీ మీకు చాలా తక్కువ తెలిసి ఉంటాయి. మేజర్గా వచ్చేసి మనం ఆల్కహాల్ అండ్ నికోటిన్ గురించి మనం డిస్కస్ చేసుకుందాం. ఓకే, అసలు డ్రగ్ అడిక్షన్ అంటే ఏంటి అని చెప్తాను ఫస్ట్. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సార్ చెప్పారు, మా పిల్లలు కుర్కురే ఓ తెగ తింటారు మేడం అని. అవును, ఎక్కువ తింటారా? కుర్కురే ఏం చేస్తుందో చెప్తాను. ఫస్ట్ ఆ కుర్కురే మీరు నోట్లో పెట్టుకున్న వెంటనే మీకు ఒక రకమైన ఫ్లేవర్ వస్తుంది కదా, అది ఎక్కడ స్టిమ్యులేట్ చేస్తుంది అంటే బ్రెయిన్లో ఒక రివార్డ్ సెంటర్ అని ఉంటుంది మనకి. అంటే అది ఎలా అంటే మనకు ఒక రకమైన హ్యాపీనెస్ని ఇస్తుంది. అబ్బాయి ఇది సూపర్గా ఉంది, భలే టేస్టీగా ఉంది, మనం మళ్ళీ మళ్ళీ తిందాం అనే ఒక ఇది ఇస్తుంది అనమాట. మీరు వెనక కంపోజిషన్లో చూస్తే చాలా ఇంగ్రీడియంట్స్ రాసి ఉంటారు మీకు అక్కడ వెనక. అవన్నీ కూడా చాలా అడిక్టివ్, అంటే మన బ్రెయిన్కి రివార్డ్ సెంటర్ని యాక్టివేట్ చేస్తాయి. మళ్ళీ మళ్ళీ తినాలి, మళ్ళీ మళ్ళీ తినాలి అనే ఒక ఇంటెన్షన్ని క్రియేట్ చేస్తాయి అనమాట. సో అలాగే ఈ ఆల్కహాల్ కానీ నికోటిన్ కానీ ఒక మనిషి కన్జ్యూమ్ చేసిన వెంటనే వాళ్ళ రివార్డ్ సెంటర్ యాక్టివేట్ అవుతుంది. అంటే వాళ్ళకి చాలా హ్యాపీనెస్ వస్తుంది. అంటే వాళ్ళు ఈ ప్రపంచంలో ఉండేటివన్నీ, అంటే వాళ్ళ చుట్టుపక్కల జరుగుతున్నవన్నీ మర్చిపోతారు. They feel some ఒక రకమైన హ్యాపీనెస్ అనేది వస్తుంది. దానికోసమని వాళ్ళు మళ్ళీ మళ్ళీ తీసుకోవడం స్టార్ట్ చేస్తారు, అంతేనా? సో ఇది ఫుడ్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ మనకి ఇది వచ్చేసి మైల్డ్, ఎవ్రీ వన్కి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ చాలా మంది అమ్మాయిలకి పానీపూరి ఇష్టం ఉంటుంది. ఎందుకు అంటే అది మన రివార్డ్ సెంటర్ని యాక్టివేట్ చేస్తుంది, మనకి తినాలని అనిపిస్తుంది, మళ్ళీ మళ్ళీ తినాలని అనిపిస్తుంది. ఇది వచ్చేసి మైల్డ్, దీనికి మనం అడిక్ట్ అవ్వమన్నమాట. అడిక్షన్ అంటే ఏంటి? ఇంక ఇది తీసుకోకపోతే నేను ఉండలేను, నాకు ఇంకా అసలు ఏదో అయిపోతుంది, నాకంతా ఇంకా తల తిరిగినట్టుంది అనేది అడిక్షన్ అనమాట. మనకేంటంటే ఈ రివార్డ్ సెంటర్ అందరికీ ఉంటుంది, అందరికీ యాక్టివేట్ అవుతుంది. ఒక పర్టికులర్ ఫుడ్ ఐటమ్ తిన్నప్పుడు, పర్టికులర్ ప్లేస్ని విజిట్ చేసినప్పుడు, ఏదైనా పాట వింటున్నప్పుడు మన రివార్డ్ సెంటర్ అనేది యాక్టివేట్ అవుతుంది. సో ఈ ఆల్కహాల్ అనేది వీళ్ళు ఈ అబ్బాయిలు కానీ, ఇప్పుడు అమ్మాయిలు కూడా తీసుకుంటున్నారు చాలా వరకు. నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళినప్పుడు ఇంజనీరింగ్ కాలేజెస్లో, మెడికల్ కాలేజెస్లో అమ్మాయిలు కూడా తీసుకుంటున్నారు. ఈ ఆల్కహాల్ ఎంత తీసుకుంటున్నారు, ఏ క్వాంటిటీలో తీసుకుంటున్నారు అనే దాన్ని బట్టి వాళ్ళకి అడిక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది.
మన బ్లడ్ కాన్సన్ట్రేషన్లో 0.08% ఆల్కహాల్ ఉన్నంత వరకు మనకు అడిక్షన్ రాదు. అంతకు మించి ఎక్కువ తీసుకున్నారనుకోండి, ఇంకా అది లేకపోతే వాళ్ళకి రెస్ట్లెస్నెస్, అంటే ఏం చేస్తున్నారో అర్థం కాదు, స్టడీ మీద ఫోకస్ ఉండదు, సరిగ్గా చదవలేరు, అండ్ ఎవరితోని ఇంటరాక్టివ్గా మాట్లాడలేరు, ఒక్కళ్ళే లోన్లీగా ఉండాలనిపిస్తుంది. ఇది ఎందుకు అంటే అడిక్షన్ అనమాట. అంటే ఆ రివార్డ్ సెంటర్ ఇంకా చిన్న చిన్న వాటికి ఎగ్జైట్ అవడం ఆగిపోతుంది. అంటే ఇంకా ఆల్కహాల్ తీసుకుంటే తప్ప వాళ్ళు ఎగ్జైట్ అవ్వలేరు, అంటే వాళ్ళకి ఆ హ్యాపీనెస్ రాదు. చిన్న చిన్న ఇప్పుడు మీరు ఈ పానీపూరి కుర్కురేకి ఎలా ఎగ్జైట్ అవుతున్నారో అలా వాళ్ళు అవ్వరు. Because the reward center is ఎక్కడికి వెళ్ళిపోయింది, హైయెస్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది.
Rupees 100 received on PhonePe.
సో అది తీసుకుంటే కానీ వాళ్ళకి ఆ హ్యాపీనెస్ అనేది రాదు. సో అక్కడ అడిక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఇంకా ఆల్కహాల్ తాగకుండా వాళ్ళు ఉండలేరు. సేమ్ లైక్ that nicotine కూడా. ఒక సిగరెట్ తాగితే మీకు అనేది ఆ లంగ్స్లోకి ఆ సిగరెట్ అనేది వెళ్ళిన వెంటనే nicotine it stimulates your brain center. So అందుకే వాళ్ళు ఇంకా సిగరెట్ల మీద సిగరెట్లు తాగుతూనే ఉంటారనమాట. సో ఇది మీకెందుకు ఉపయోగపడుతుంది అంటే మీ ఇంట్లో చాలా వరకు మీరు చూసింటారు, ఎవరో ఒకళ్ళు పేరెంట్స్ ఈ ఆల్కహాల్కి అడిక్ట్ అయిపోయింది, నాన్న తాగద్దు నాన్న, అన్న తాగద్దు అన్నా కూడా తాగుతూ ఉంటారు. వాళ్ళకి మీరు ఎలా హెల్ప్ చేయొచ్చు అంటే ఫస్ట్ పాయింట్ దానివల్ల వచ్చే హెల్త్ రిస్క్ ఏంటి అనేది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఒక ఆల్కహాల్ మీరు తీసుకుంటారు లేదా ఒక సిగరెట్ మీరు తాగుతారు, అది ఎలా ఎఫెక్ట్ చేస్తుంది మిమ్మల్ని? ఫస్ట్ పాయింట్, ఆ సిగరెట్ ఏం చేస్తుందండి? లంగ్స్, ఊపిరితిత్తుల్ని చెడిపేస్తుంది, అంతేనా? ఆ నికోటిన్ ఏదైతే ఊపిరితిత్తుల్లోకి వెళ్తుందో ఆ లోపల ఉండే ఎయిర్ ఫిల్టర్ సిస్టమ్ అంతా పోతుందన్నమాట. పోయేసి వాళ్ళకంతా లోపల బ్రాంకైటిస్ అనేది ఒక జబ్బు అనేది స్టార్ట్ అవుతుంది. ఈ క్రానిక్ బ్రాంకైటిస్ వల్ల వాళ్ళకి దగ్గు స్టార్ట్ అవుతుంది, ఊపిరితిత్తులు చెడిపోతాయి, అండ్ లాస్ట్ ఫైనల్ స్టేజ్లో డెత్ కూడా వచ్చేస్తుంది, సిఓపిడి అని వచ్చేసి. సో ఫస్ట్ వన్ మీరు చెప్పాలి, నికోటిన్ ఎక్కువగా తీసుకొని సిగరెట్లు ఎక్కువగా తాగితే ఊపిరితిత్తులు చెడిపోతాయి, డాక్టర్ గారు మాకు చెప్పారు, దీనికి మేము ఏం చేయాలి అని అడుగుతారు. చాలా మందికి అసలు ఐడియా లేదు, కొంతమందికి మానేయాలని ఉంటుంది, ఎలాగో అనేది తెలియదు. సో మేము సిగరెట్లు ఎలా మానేయాలి ఏమన్నా తెలుసా మీకు చెప్పా అంటే ఫస్ట్ పాయింట్ నికోటిన్ ప్యాచెస్ అని ఉంటాయన్నమాట. డాక్టర్స్ని అడిగితే they will prescribe you nicotine patches. అంటే సిగరెట్ తాగిన ఫీలింగే వాళ్ళకి వస్తుంది, కానీ ఊపిరితిత్తుల్లోకి సిగరెట్ అనేది వెళ్ళదు, ఆ నికోటిన్ అనేది వెళ్ళదు. సో అది మీరు సజెస్ట్ చేయొచ్చు. సెకండ్ వన్ వచ్చేసి డాక్టర్ సైకియాట్రిస్ట్ని కన్సల్ట్ అయితే they will give you counselling. ఎలాగిది మాన్పించాలి మెల్లగానే ఒక కౌన్సిలింగ్ అనేది ఇస్తారనమాట. అలా మీరు కౌన్సిలింగ్ అనేది చేయించవచ్చు. ఈ ఆల్కహాల్కి ఎలా, ఆల్కహాల్ ఏం చేస్తుంది అంటే మీరు వినింటారు కదా, ఆల్కహాల్ ఎక్కువ తాగితే ఏమవుతుంది? మేజర్గా లివర్ చెడిపోతుంది, విన్నారా? ఆల్కహాల్ ఎక్కువ తాగితే ఫస్ట్గా చెడిపోయేది లివర్. లివర్ ఏం చేస్తుంది? ఫిల్టర్ లాగా అనమాట. మనం ఏదైనా ఒక ఫుడ్ మనం తీసుకున్నా ఏదైనా తీసుకున్నా దానిలో టాక్సిన్స్ ఉంటాయి, జల్లెడ పడతాం కదా మనం ఏదైనా రాళ్ళు అవి వేరడానికి, అట్లా లివర్ అనేది టాక్సిన్స్ ఏమన్నా బాడీలో ఉంటే వాటిని సీవ్ చేస్తుంది, అంటే జల్లెడ పడుతుంది. సో అలా జల్లెడ పడినప్పుడు ఈ ఆల్కహాల్ మొత్తం మనకి అక్కడే నిలబడిపోతుంది అండ్ లివర్ని చాలా వరకు చెడిపేస్తుంది. సో లివర్లో మనకి ఏమొస్తుంది? సిరోసిస్ ఆఫ్ లివర్ అని, లివర్ డ్యామేజ్, ఫ్యాటీ లివర్స్ అని స్టార్ట్ అవుతాయి. ఈ లివర్ డ్యామేజ్ స్టార్ట్ అయితే ఏమవుతుందండి?
నార్మల్గా తీసుకున్న ఫుడ్లోని టాక్సిన్స్ని కూడా లివర్ ఫిల్టర్ చేయలేదు. అంటే చెత్త పెరిగిపోతుంది బాడీలో. లివర్ ఎప్పుడైతే చెడిపోతుందో ఆరోగ్యం పూర్తిగా క్షీణించిపోతుంది and it leads to death. అవునా? నెక్స్ట్ ఇంకేం చెడిపోతాయి ఆర్గాన్స్ ఈ డ్రగ్ అడిక్షన్ వల్ల? ఇంకేమున్నాయి మన బాడీలో? కిడ్నీస్ ఉంటాయండి. కిడ్నీస్ కూడా ఫిల్టర్ చేస్తాయి. ఈ కిడ్నీస్, లివర్ ఇవన్నీ ఏంటంటే టాక్సిన్స్ లేకుండా ఫిల్టర్ చేయడానికి. కిడ్నీస్ అనేవి మీ యూరిన్ని పాస్ అంటారు కదా, పాస్ is waste అనమాట, దాన్ని బయటకు ఎక్స్క్రీట్ చేస్తుంది. పేగులు కూడా మీకు దొడ్డిగా ఎక్స్క్రీట్ చేస్తాయి బయటికి. అంటే ఇవన్నీ కూడా చెడిపోవడానికి అవకాశం అనేది ఈ ఓవర్ డోసేజ్ ఆఫ్ డ్రగ్స్ వల్ల ఉంటుంది. సో ఇవి డ్రగ్స్ అండ్ ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఆల్కహాల్ are cigarette addicted ఉంటే మీరు ఇమీడియట్గా ప్రిన్సిపల్ గారికి డ్రగ్ అడిక్షన్ టీమ్ వాళ్ళకు ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు వాళ్ళని డీ అడిక్షన్ సెంటర్స్కి రెఫర్ చేసేదానికి అవకాశం ఉంటుంది.
కానీ మత్తు పదార్థాలకు అలవాటు పడడం కానీ అనేది జరుగుతుంది. ముఖ్యంగా మనకి ఇప్పుడు వైజాగ్ ఏజెన్సీ ప్రాంతంలో ఎక్కువగా గంజాయి అనేది దొరుకుతుంది. అంటే ఆ గంజాయి అనేది ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి సరఫరా అవుతూ అది రాను రాను అంటే మనకి దాదాపు 500 కిలోమీటర్ల దూరంలో ఉన్నప్పటికీ కూడా ఇది సరఫరా అవుతుందంటే దాని వాడకం ఏ విధంగా ఉందో మనం గమనించాలి. అదేవిధంగా కొందరు దీన్ని వ్యాపారంగా చేసే పరిస్థితి వచ్చింది. అంటే కొందరు వ్యక్తులు దీన్ని వ్యాపారంగా కొన్ని ఎకరాలు, వేల ఎకరాలు లీజుకి తీసుకొని అక్కడే పండించి దాన్ని ఒక ట్రాన్స్పోర్టేషన్ చేసి ఒక వ్యాపారంగా దీన్ని చేస్తున్నారు. సో అలాంటి పరిస్థితులు నుంచి బయటపడడానికి గవర్నమెంట్ ముఖ్యంగా ఈ మధ్య మనం చూసే ఈగల్ అని ఒక టీంని ఫామ్ చేసింది స్టేట్ వైడ్. ప్రతి జిల్లాకు ఒక ఈగల్ టీం, ఒక పోలీస్ స్టేషన్ ఉంటుంది. ఆ ప్రతి జిల్లా నుంచి వాళ్ళ ఆపరేషన్ అంటే ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో ఒక ఈగల్ పోలీస్ స్టేషన్ ఉంటుంది. ఆ పోలీస్ స్టేషన్ మొత్తం జిల్లా అంతా కవర్ చేస్తూ ఎక్కడెక్కడ డ్రగ్స్ ఉన్నాయో వాటి మీద పూర్తిగా నివారించాలి. అలాంటి వాటిని దూరంగా ఉంచాలి. ఎవరైనా మాదక ద్రవ్యాలు సరఫరా చేస్తూ అదేవిధంగా అమ్ముతూ పట్టుబడితే ఖచ్చితంగా వాటిని శిక్షించడం జరుగుతుంది, కేసులు నమోదు చేయడం జరుగుతుంది. సో చాలా గట్టిగా ఉండాలన్నమాట. అంటే చట్టం ఎట్లుందంటే ప్రజెంట్ మీకు ఇంతకుముందు మనం చూసే ఉంటాం, ఈ మధ్యకాలంలో పేపర్లో, తర్వాత టీవీలో చూసాం, రేవ్ పార్టీలని, తర్వాత రకరకాల పార్టీల్లో చూసాం. డ్రగ్స్ తీసుకు అమ్మడమే కాదు నేరం, డ్రగ్స్ తీసుకోవడం కూడా నేరమే, గుర్తించండి. డ్రగ్స్ అమ్మడమే కాదు, డ్రగ్స్ మనం తీసుకున్నా కూడా మన బాడీలోకి అది బ్లడ్లోకి వెళ్ళిపోతుంది. సో టెస్ట్ చేస్తే మీకు పాజిటివ్ అని వస్తుంది. సో అలాంటి పరిస్థితుల్లో అందరూ ముద్దాయిలైపోతున్నారు. సో కాబట్టి గుర్తుపెట్టుకోండి, డ్రగ్స్ అమ్మడమే కాదు, తీసుకోవడం కూడా నేరమే. ముఖ్యంగా అంటే ఇక్కడ మనకు వచ్చేది ఈ ఎస్పెషల్లీ ఇంటర్మీడియట్ 10th class నుంచి ఎక్కువ మంది ఈ లిక్కర్కి అలవాటు పడడం జరుగుతుంది. అంటే బీరు తాగడం దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి అది సిగరెట్తో మొదలై, బీరు సిగరెట్తో మొదలై లాస్ట్కి గంజాయి. ఈ మధ్యకాలంలో చూసాం, ఒక 24, 23 ఇయర్స్ పిల్లగాళ్ళు కూడా ఈ సారాయి అటు సైడ్ ఫైండ్ అవుట్ అయ్యారు. అంటే మనం ఏ విధంగా వెళ్తున్నాం, మన కల్చర్ ఏంటి, మన సంస్కృతి ఏంటి అనే పరిస్థితి నుంచి మనం ఏ దానికి అలవాటు పడుతున్నాం, మన యొక్క జీవితాన్ని ఏ విధంగా నాశనం చేసుకుంటున్నాం ఒక్కసారి ఆలోచన చేయాలి. అంటే ఇక్కడంతా ఉమెన్ చిల్డ్రన్స్ ఉన్నారు కాబట్టి, అంత గర్ల్స్ చిల్డ్రన్స్ ఉన్నారు కాబట్టి ఈ ప్రాబ్లం ఎవరికి ఉండదు. కానీ ఇది ఎందుకు చెప్తున్నామంటే ఏదైనా మార్చే శక్తి మీకు ఉంది, ఏదైనా మీరు మార్చే శక్తి మీ గర్ల్స్ మాత్రమే ఉంది. అది ఇంట్లో, మన ఇంట్లో జరగచ్చు, పక్కింట్లో జరగచ్చు, ఎవరింట్లో జరగచ్చు. మన సరౌండింగ్స్లో ఉన్న పరిసరాలు ఏవైతే ఉన్నాయో వాటిని మార్చుకునే శక్తి మీ అందరికీ ఉంది. సో మన ఇంట్లో ఎవరైనా మందు తాగుతున్నా, లేదంటే వేరే ఏదైనా సిగరెట్ తాగుతున్నా, వాళ్ళు మీరు పట్టుబట్ట ఖచ్చితంగా మానేస్తారు. అంటే మీకు అంత పవర్ ఉంది, గుర్తుపెట్టుకో. సో కాబట్టి ఏంటంటే మనం ప్రతి ఒక్కరూ గుర్తించండి, మనకి ఏమైతే అనుకుంటున్నామో ఈ డ్రగ్స్ అనేది మన మానవ ఆరోగ్యానికి ఎంత ప్రమాదం అంటే ఈ తీసుకోవడం సపోజ్ నాటుసారా అనేది ఉదాహరణ చెప్తాను, మనకి దగ్గరగా జరిగేది నాటుసారా చెప్తాను. మీరు నాటుసారా అనేది ప్రొహిబిట్ 1995లో ప్రొహిబిట్ చేశారు, అంటే నిషేధించారు. ఈ నిషేధించినప్పుడు కూడా కొంతమంది వ్యక్తులు దీన్ని వ్యాపారంగా చేసుకుని తాగే అలవాటు వాళ్ళకి తక్కువ రేటు ఇవ్వడం, దాన్నే డైల్యూట్ చేసి మళ్ళీ వాటర్ పోసి ఇవ్వడం, ఇలా చేయడం వల్ల ఏంటంటే వాళ్ళ రోజు రోజు వాళ్ళ శరీర ఆరోగ్యం క్షీణించి స్కెలిటన్ లాగా తయారైపోతుంది, లాస్ట్కి చివరిగా చనిపోవడం. సో అలాంటి పరిస్థితుల నుంచి అంటే అది కూడా ఒక డ్రగ్గే, ఆల్కహాల్ is also drug. అది తీసుకోవాల్సింది తీసుకుంటే, డాక్టర్ గారు డాక్టర్ మేడం తీసుకోవాల్సింది తీసుకుంటే బాడీకి ఏ ప్రమాదం ఉండదు. అది మోతాదు మించి తీసుకున్నప్పుడు మాత్రమే మీలో మీ ఒంట్లో ఉన్న ఆర్గాన్స్ అన్ని చెడిపోయే ఒకటి ఒకటి లంగ్స్ ఒకటి ఒకటి చెడిపోయి మనం చూస్తుంటాం. ఇక్కడ టీవీలో లేదా సినిమాకి వెళ్తే ముందు చూస్తున్నాం, యాడ్లు వస్తాయి, గుట్కా ఇప్పుడు మహేష్ అని, అవన్నీ ఏంటి, అది కూడా డ్రగ్గే, అవునా కదా? గుట్కాలో ఈ ఆల్కహాల్ తీసుకునే ఒక సింపుల్ లాజిక్ ఏంటంటే మీరు గమనించాలి, సిగరెట్ కానివ్వండి, అదేవిధంగా ఆల్కహాల్ అంటే ఏదైనా కానీ లిక్కర్ బాటిల్ కానివ్వండి, దాన్ని క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. సో ఇది మీరు తాగొద్దండి అని చెప్తున్నారు. లిక్కర్ is injurious to health అని మనం చూస్తున్నాం, స్మోకింగ్ is injurious to health అని అంటున్నాం. కానీ మనం ఏం చేస్తున్నాం, తాగుతున్నాం, అవునా కదా? గవర్నమెంట్ అనేది ఇది అలవాటు డ్రగ్ కింద అలవాటు చేశారు. అంటే సిగరెట్ కానివ్వండి, ఆల్కహాల్ కానివ్వండి, అలవాటు డ్రగ్స్ అంటే దాన్ని తగినంత వరకే తీసుకోవాలి. అది మించి ఇప్పుడు ఈరోజు ఒక క్వార్టర్ బాటిల్ తీసుకోవాలి, రేపు ఒక వారం తర్వాత 2 క్వార్టర్లు కావాల్సి వస్తుంది. అలా రోజు రోజుకి పెరుగుతుంది వాళ్ళ కెపాసిటీ. పెరిగినప్పుడు ఏమైందంటే నీకు కిక్కు దొరకదు. ఒక క్వార్టర్ బాటిల్ ఆ కన్జంప్షన్ అనేది పెరుగుతుంది. వాడు పూర్తిగా దానికి బానిసై రేపు పొద్దున ఇంట్లో సంసారం, ఇంట్లో కుటుంబంలో గొడవలు వస్తాయి, ఆర్థికంగా నష్టపోవాల్సి వస్తుంది, ఆరోగ్యపరంగా నష్టపోవాల్సి వస్తుంది. అందుకోసం ఏంటంటే ఇలాంటి వారి కోసం కౌన్సిలింగ్ సెంటర్లు పెట్టారు జిల్లా, అదేవిధంగా డీఅడిక్షన్ సెంటర్లు పెట్టారు. డీఅడిక్షన్ సెంటర్లో పెట్టి ఒక 10-15 రోజులు అక్కడే పెట్టి వాళ్ళ ఫుడ్ అన్ని సప్లై చేసి వాళ్ళ హెల్త్ పూర్తిగా క్యూర్ అయ్యే విధంగా మన కడపలో 3 సెంటర్లు ఉన్నాయి ప్రజెంట్. సో అలాంటి వాళ్ళు ఎవరైనా మన దృష్టిలో ఉంటే అలాంటి వాటికి డీఅడిక్షన్ సెంటర్ పంపించి అక్కడ 15-20 రోజుల నుంచి ట్రీట్మెంట్ ఇస్తారు.
అదేవిధంగా ఫుడ్ అన్ని వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. సో అలాంటి వాటి నుంచి బయటపడడానికి కౌన్సిలింగ్ సెంటర్ ద్వారా మార్చడం జరుగుతుంది. తర్వాత మనం ప్రధానంగా మనం చూస్తున్న గంజాయి కానీ, అదేవిధంగా ఈ మనం జనరల్గా సాధారణంగా మనం మాట్లాడుకుంటే మన దాదాపు ఇండియాలో దాదాపు 20 కోట్ల మంది వరకు డ్రగ్స్ వాడుతున్నారు. 20 కోట్ల మంది వరకు అంటే చూడండి ఎంత ఎంత పాకిపోయింది. మన సంస్కృతి ఏంటి, మన కల్చర్ ఏంటి, మనం ఎప్పుడు ఒక మెసేజ్ ఇచ్చే పరిస్థితి నుంచి ఈరోజు మనము మెసేజ్ తీసుకునే పరిస్థితికి వచ్చాము. అంటే ఇండియా అనేది ఒక అంటే స్పిరిచువల్ కంట్రీ. అంటే ఎవరికైనా మన నుంచి నేర్చుకునే పరిస్థితి ఉంది, మన దేశంలో నుంచి వేరే వాళ్ళు నేర్చుకునే పరిస్థితి ఉంది. అంటే ఎక్కడి నుంచి వచ్చి మన యొక్క ఆచారాలను అడాప్ట్ చేసుకుంటున్నారు. అంటే వేరే దేశాలు మనం ఏం చేస్తున్నాం, ఈ పాశ్చాత్య అంటే వెస్ట్రన్ కల్చర్ అనేది ఏమవుతున్నాం, ప్రతి ఒక్కరు కూడా సిటీస్కి వెళ్ళడం, సిటీస్లో ఉన్న వాతావరణానికి అడిక్ట్ అయిపోవడం, సో పక్కన వాళ్ళు ఏం చేస్తున్నారు చూసి దాన్ని మనం నేర్చుకోవడం, అది ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవుతూ అది ఒక వ్యసనంలాగా తయారైపోయి అందరూ కూడా దాంట్లో అలవాటు పడిపోతారు. అందువల్ల ఏంటంటే ఈ డీ అడిక్షన్ సెంటర్లు పెరిగిపోతున్నాయి ప్రతి సంవత్సరం కూడా. ఎందుకు అంటే తీసుకునే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది, దాన్ని కన్జ్యూమ్ చేసే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది, కన్జ్యూమ్ చేసే వాళ్ళ సంఖ్య పెరిగినప్పుడు.
ఇష్యూస్ ఉంటే you can go and ask medical help.
ప్రస్తుత సమాజంలో డ్రగ్స్ అనేది రోజు రోజుకి వాడకం పెరుగుతుంది.
Okay, ప్రతి దానికి చాలా మంది స్టమక్ పెయిన్ అని వస్తుంటారు, భయపడతారు.
వాటి మీద ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలి. ప్రతి ఒక్కరు అవగాహనతో పాటు దీని మీద చర్చ జరగాలి.
ఇది కామన్ ప్రాబ్లమ్.
సమాజంలో ప్రతి ఒక్క కుటుంబంలో చర్చ జరగాలి.
మీరు ఏదైనా భరించలేనిది తర్వాత మీకు ఖచ్చితంగా మేము కనుక్కోవాలి, డాక్టర్ దగ్గరికి వెళ్ళలేకపోతున్నాం అన్న వాళ్ళు ఎవరైనా సరే.
దీన్ని పూర్తిగా చర్చ జరిగి ప్రతి ఒక్కరూ దీంట్లో భాగస్వాములై ఈ మాదక ద్రవ్యాలను పూర్తిగా నిరోధించగలిగినప్పుడు సమాజాన్ని మనం నిర్మించుకున్నాం, నవ సమాజాన్ని నిర్మించుకోగలం. అదేవిధంగా మన పిల్లలకు మంచి భవిష్యత్తుని ఇచ్చే వాళ్ళం అవుతాం. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మత్తు పదార్థాల మీద అవగాహన కలిగి ఉండండి. 10 మందికి చెప్పండి, 10 మందిని దీంట్లో భాగస్వాములు చేయండి. దీన్ని పూర్తిగా నివారించడంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములై డిపార్ట్మెంట్ వారు సహకరిస్తే దీన్ని పూర్తిగా నిర్మూలించడానికి మా వంతు ప్రయత్నంగా డిపార్ట్మెంటు ప్రభుత్వం చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
మీరు ఏ చర్యలు తీసుకున్నారు సార్ దీని మీద?
మేము ప్రస్తుతానికి ఇప్పుడు పులివెందుల సర్కిల్ పరిధిలో ఈ డ్రగ్స్ సంబంధించి చాలా అవేర్నెస్ క్యాంప్ చేశాము. లాస్ట్ వీక్ మనకి June 26 కూడా ర్యాలీ చేశాము. అంతకుముందు బిఫోర్ అన్ని కాలేజీల్లో ఆల్మోస్ట్ అన్ని కాలేజీలు కవర్ చేశాం. ఈ డ్రగ్స్ మీద పిల్లలు అంటే కాలేజ్ స్థాయి నుంచినే అవగాహన ఉండాలని చేస్తున్నాం. అదేవిధంగా పబ్లిక్లో కూడా మనము మెసేజ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వెళ్ళినప్పుడల్లా మీటింగ్లు పెడుతున్నాం. ఈ నాటు సారాయి మీద ప్రతి ఏవైతే గ్రామాలు ఉన్నాయో మనం ఐడెంటిఫై చేసిన 5 గ్రామాల్లో నాటు సారాయితో పాటు ఈ డ్రగ్స్ మీద వాళ్ళకి ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నాం. అవేర్నెస్ క్యాంపెయిన్స్ పెడుతున్నాం. తర్వాత అలాంటి వాళ్ళు ఎవరుంటే కూడా రెఫర్ చేస్తున్నాం. మనం ఏమైనా డీ అడిక్షన్ సెంటర్కి రెఫర్ చేస్తున్నాం. జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కూడా ప్రతి నెల ఒక కోఆర్డినేషన్ మీటింగ్ ఉంటుంది దీని మీద. సో అక్కడ వీటి మీద డిస్కషన్ చేయడం జరుగుతుంది. వాళ్ళు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు మేము పనిచేయడం జరుగుతుంది.